Hi friends, welcome to Vardhan home kitchen. ఇప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా Sarva Pindi చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మమ్మల కాలం నాటి snacks recipe అండి ఇది. మన తెలంగాణ స్పెషల్ Sarva Pindi టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. పైన సాఫ్ట్గా క్రింద క్రిస్పీగా ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. హాఫ్ స్పూన్ కారం పొడి, చిటికెడు పసుపు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. టూ స్పూన్స్ నువ్వులు వేసుకున్నాను. ఐదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొన్ని ఇప్పుడు వేసుకున్నాను, కొన్ని తర్వాత వేసుకుంటాను. మూడు రెమ్మల కరివేపాకు తుంచి వేసుకోండి, మంచిగా స్మెల్ వస్తుంది. కొద్దిగా కొత్తిమీర, నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు టూ స్పూన్స్ వేసుకున్నాను. శనగపప్పును అరగంట పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే పల్లీలను కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చు. ఒక గుప్పడి పల్లీలను, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. కార్తీక మాసం అని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయలేదు ఇందులో. ఇవన్నీ కలిసేలాగా ఈ బియ్యం పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ బియ్యం పిండిని చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. తడిపి పెట్టేసుకున్నాను. ఇదే కడాయిలో Sarva Pindi చేస్తున్నాను కనుక ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కడాయికంతా ఈ ఆయిల్ అంతా రుద్దుకోవాలి. Sarva Pindi ఎందులో చేసినా కానీ అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అప్పుడైతేనే Sarva Pindi అడుగు మాడకుండా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి Sarva Pindi. సర్వపిండిని పెంక మీదనైనా బగోన్లోనైనా చేసుకోవచ్చు. పెద్ద కడాయిలో ఒకటే చేస్తున్నాను. ఈ ఒక్కటి మా ఇంట్లో అందరికీ సరిపోతుంది. పిండినంతా కడాయిలో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి, నువ్వులు, శనగపప్పు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా తుంచి వేసుకున్నాను పైనుంచి. పిండిలో వేస్తే ఇవన్నీ ఏవి కనిపించవు, ఇలా పైనుంచి వేస్తే మంచిగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. ఈ సర్వపిండిని అంతా ఈవెన్గా కడాయికి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అక్కడక్కడ హోల్ లాగా చేసుకోవాలి. చేసిన హోల్స్లలో కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఈ Sarva Pindi రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే కాలనివ్వాలి. అన్ని వైపులా సమానంగా కాలేలాగా కాలనివ్వాలి ఈ సర్వపిండిని. ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి. ఎక్కువ నూనె పోసి కూడా కాల్చుకోవచ్చు. నేను కొంచెం నూనె వేసి చేస్తున్నాను. రెండు మూడు నిమిషాలకు కడాయిని అటు ఇటు జరుపుకుంటూ Sarva Pindi మంచిగా కాలితే కడాయి నుంచి అదే ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా కాలిందో. అన్ని వైపులా సమానంగా కాలనివ్వాలి. ఈ సర్వపిండిని పెంక మీద కూడా చేసుకోవచ్చు. పెంక మీద అయితే రెండు సైడ్స్ కాల్చుకోవచ్చు. కానీ సర్వపిండిని ఒక సైడే కాలనిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత బాగా కాలిందో చూడండి, అసలు విరగకుండా వచ్చింది. Sarva Pindi రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత క్రిస్పీగా వచ్చిందో కూడా చూడండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా Sarva Pindi చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది snacks. Telangana special Sarva Pindi taste అయితే చాలా బాగా వచ్చింది. కింద క్రిస్పీగా పైన సాఫ్ట్గా ఉంటుంది Sarva Pindi. నచ్చితే లైక్ చేయండి.